అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మై డియర్ బీస్ట్ పార్ట్ 21. అతను బయటకు వెళ్ళిపోగానే దివి హన్షి ఏడుస్తున్న అంజు దగ్గరికి వచ్చి బాబీ అంటూ పిలిచారు. వాళ్ళని చూసిన అంజు దివిని హత్తుకొని నాకేం తెలియదు దివి, అసలు ఇలా ఎలా జరిగిందో అంటూ ఏడుస్తుంటే నువ్వేం బాధపడకు బాబీ, అది ఎక్కడో మిస్టేక్ అయినట్లుంది. ఎప్పటి నుండి నీకు అలా అనిపించింది అని అనుమానంగా అడుగుతుంటే ఆలోచించింది అంజు. పాలు తాగక ముందు వరకు బానే ఉన్నాను, పాలు తాగాక అలా మత్తుగా అనిపించింది అని చెప్పగానే పాల గ్లాస్ దగ్గర ఐషు ఉండడం నేను చూశాను, తను కానీ ఏదైనా కలిపిందా? హో షట్ అంటూ సర్లే ఇది ఎవరు చేశారో నేను కనిపెడతాను, కానీ నువ్వు బాధపడకు బాబీ, మీ భయ్యా అసలే నా మీద కోపంగా ఉంటాడు, నేను ఇలా మాట్లాడాక ఇంకెంత కోపంగా ఉన్నారో అని భయం వేస్తుంది. మా భయ్యాకి ఎవరు ఎలాంటి వారో బాగా తెలుసు బాబీ, నువ్వు భయ్యా విషయంలో అనుమానపడాల్సిన అవసరం లేదు అంటూ అంజుకి డ్రెస్ మార్చుకోమని చెప్పి బయటకు వెళ్ళిపోయారు. ఆమె తెల్లటి శరీరం అతడి చేతి ముద్రలు ఎలా ఉన్నాయో అలా ఎర్రగా తేలి కనిపిస్తుంటే మెడ మీద నడుం మీద మంట పుడుతున్నాయి. ఇక మెల్లగా ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి బెడ్ మీద వాలిపోయింది అంజు. ఎస్, నా ప్లాన్ వర్కౌట్ అయింది అనుకుంటూ గెంతులు వేస్తున్న ఐశ్వర్యని అటువైపు వెళ్తున్న హర్ష చూసి నొసలు చిట్లించాడు. ఇక క్షణంలో ఆమెను చేరి ఆమె రెక్కపట్టి అతడి వైపుకు తిప్పుకొని చెంప మీద దడేల్మంటూ ఒక్కటిచ్చాడు. బాబు కోపానికి పాప చెంప బలయ్యి ఫ్లోర్ మీద పడేలా చేసింది. ఫ్లోర్ మీద కాకిరెట్టలా అతుక్కుపోయిన ఐషు ఏం జరిగిందో గుర్తు చేసుకోవడానికి నిమిషం పడితే మెల్లగా తలెత్తి పైకి చూసింది. ఎర్రగా మారిన కళ్ళతో చూస్తూ ఉన్నాడు హర్ష. ఏమైంది బావా, నన్నెందుకు కొట్టావు అంటూ ఏడుస్తూ పైకి లేచింది. కొట్టాలా చంపాలా? నువ్వు వచ్చిన పనేంటి, చేసేదేంటి? పాలల్లో డ్రగ్ ఎందుకు కలిపావు? డ్రగ్గా? నేనెందుకు కలిపాను? నువ్వు కలపడం నేను చూడలేదు అనుకుంటున్నావా? నువ్వు అనుమానంగా కిచెన్ ముందు తిరగడం అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. కాలు గాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతూనే ఉన్నావు అంటున్న హర్ష మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంది. ఇంకోసారి ఇటువైపు కానీ కనిపించావో నీ బాడీ దొరకకుండా చేస్తాను అన్నాడు బేస్ వాయిస్తో. వస్తాను, నువ్వు చంపినా సరే వస్తాను, ఎందుకంటే నాకు నువ్వు కావాలి. I want more and more, madly hardly badly అంటున్న ఐషు మాటలకి చిర్రెత్తుకొస్తుంటే ఇంకో చెంప చెల్లుమనిపించాడు.
ఆమె చెంప మీద చెయ్యి పెట్టుకొని హర్ష ఆమె మీదకి మరోసారి చెయ్యి ఎత్తగానే అతని చేతి పట్టుకొని, నువ్వు నన్ను ఎంత కొట్టినా తిట్టినా చివరికి చంపినా సరే నువ్వు నాకు కావాలి. నాకు నచ్చింది ఏదైనా ఉంటే అది ప్రాణం పోయే వరకు వదిలిపెట్టను. అది నీకు తెలుసు. అయినా నన్ను కాదని దాన్నెవత్తినో పెళ్లి చేసుకున్నావు అంటున్న ఐషు మాటలకి ఐశ్వర్య అని అరిచాడు. ఐశ్వర్యనే బావా, నీ ఐశ్వర్యను అంటున్న ఆమె మాటలకి కోపం వస్తుంటే గో టు హెల్ అంటూ అరిచి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. నువ్వు తాకిన ఈ శరీరం నాకు చాలా పవిత్రం బావా అంటూ కొట్టిన బుగ్గలని తడుముకుంటూ ఈవిల్ స్మైల్ ఇస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది ఐశ్వర్య. రూమ్కెళ్ళిన హర్ష బెడ్ మీద ముడుక్కొని పడుకున్న అంజుని చూడగానే ఆమె బుగ్గలు ఎర్రగా మారి కనిపిస్తుంటే షట్ అంటూ వచ్చి బెడ్కి ఇంకో సైడ్ కూర్చొని ఆమెనే తీక్షణంగా చూస్తూ ఉంటే మెడపై అతడు పెట్టిన పంటిఘాటు ఎర్రగా కమిలి కనిపిస్తుంటే అక్కడ నుండి లేచి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి ఐస్ ప్యాక్ తీసుకొచ్చి అంజు బుగ్గ మీద మెడ మీద చీరల నుండి కనిపిస్తున్న 5,000 అచ్చులు ఎర్రగా కనిపిస్తుంటే చీరని కాస్త పక్కకు తప్పించి నడుం మీద ఐస్తో మసాజ్ చేశాడు. అప్పటి వరకు మంట పుట్టిన స్కిన్ చల్లటి ఐస్ తగలగానే హాయిగా అనిపించి నిద్రలో ముడిపడిన కనుబొమ్మలు వీడి, నేను ఏ తప్పు చేయలేదు హర్ష సార్, నాకు ఏమైందో తెలీదు, నన్ను నమ్మండి అంటూ కలవరిస్తుంటే ఐస్ మసాజ్ చేసి నిండుగా బెడ్షీట్ కప్పి ఆమె ఫోర్ హెడ్పై చేయి పెట్టి చూశాడు. ఒళ్ళు బగబగా మండిపోతుంది. ఇక కంగారుగా అనిపించి కప్పిన బెడ్షీట్ కూడా సరిపోవట్లేదు. వణికిపోతుంది అంజు. ఏం చేయాలో అర్థం కాక అతడు వేసుకున్న షర్టు విప్పి ఆమె బెడ్షీట్ లోపలికి వెళ్ళి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. అయినా చలి తగ్గకపోయేసరికి ఇంకా ఆమెను అతడి లోపలికి పొదువుకున్నాడు. ఇక అతడి నుండి విడుదలయ్యే ఉష్ణానికి కాస్త చలి తగ్గి అలాగే నిద్రలోకి జారుకుంది అంజు. ఆమెను గుండెలకి అదుముకుంటూ, నీ ఇన్నోసెంట్తో నన్ను మెల్ట్ చేస్తున్నావు కదా వైఫీ, మరీ ఇంత ఇన్నోసెంట్ ఏంటే? నువ్వు ఒకరి మాటలు గుడ్డిగా నమ్మే అంత అమాయకురాలువేంటి? వాళ్ళు ఏది చెబితే అది నమ్మడమేనా? ఏది మంచి ఏది చెడు ఆలోచించవా? ఉషో, నిన్ను చాలా మార్చాలి. నిన్ను ఊరికే పెళ్లి చేసుకున్నాను అనుకున్నావా వైఫీ? నీ అంత కల్మషం లేని మనుషులు నాకు ఎక్కడా కనిపించలేదు. ఆరాధ్యని కూడా పంపేలాగా చేసిందే నేను. నాకు తను నచ్చలేదు. తన ఫ్రెండ్ అయినటువంటి నువ్వు, నీ బిహేవియర్, అసలైన నీ క్యారెక్టర్ నాకు నచ్చి నా అదిత్రిని నన్ను బాటియా ఖాందాన్ని ప్రేమగా కల్మషం లేకుండా సహనంగా చూసుకుంటావని పెళ్లి చేసుకున్నాను. ఇలా చెత్త మాటలని పట్టించుకొని నిన్ను నువ్వు తక్కువ చేసుకొని నీ క్యారెక్టర్ మీద మచ్చపడేలా చేసుకోకు వైఫీ. నువ్వేంటో నాకు తెలుసు, ఇప్పుడు కాదు ఎప్పుడో అని ఆమెను అలానే చూస్తూ ఉండిపోయాడు.
నీ ఓపికకి నా కోపానికి సరిగ్గా సరిపోయింది. ఇలా ఇన్నోసెంట్ ఫేస్ వేసుకుని మాయ చేస్తావు అని ఆమెని చూస్తూ చిన్నగా నవ్వుకున్నాడు Harsha. The beast not only knows how to scream but also how to think. మృగానికి అరవడం మాత్రమే కాదు, ఎలా ఆలోచించాలో కూడా తెలుసు. ఇక ఇద్దరు లోకాన్ని మరిచి నిద్రపోతే ఎలా తెల్లారిందో కూడా తెలియలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వచ్చిన హర్ష అతడి ఒంటి మీద షర్టు లేకపోవడం చూసుకుని అతడి గుండెల మీద ఉన్న అంజుని చూశాడు. చిన్నపిల్లలా ముడుచుకొని ముద్దుగా పడుకునింది. మెల్లగా ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి షర్ట్ వేసుకొని అక్క నుండి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి జిమ్ రూమ్కి వెళ్ళి వర్కౌట్స్ చేయడంలో పడ్డాడు. ఆఫ్టర్ 1 అవర్ ఇక మెల్లగా మెలకువ వచ్చిన అంజు కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. ఎవరూ లేకపోవడంతో మెల్లగా బెడ్ దిగి లేస్తుండగా కళ్ళు తిరిగినట్లు అనిపించి కూలబడుతుంటే రెండు బలమైన చేతులు ఆమె చుట్టూ బిగిశాయి. ఎవరా అని తల తిప్పి చూసింది అంజు. ఎదురుగా ఉన్న హర్షని చూసి ముందు రోజు జరిగింది గుర్తు చేసుకుని అతన్ని చూడాలంటే ఎలాగో అనిపించి తల కిందకి వేసింది. ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి చూసుకోవా, అలా దిగడమేనా, పిలవాలి కదా అని కసిరి అక్క నుండి ఆమెను వాష్రూమ్కి తీసుకెళ్లాడు హర్ష. అంజు హర్షని చూసి ఆశ్చర్యంగా వాష్రూమ్ వెళ్ళింది. అసలేంటి అనా, ఏం జరగనట్లు మామూలుగా ఉన్నారు, నార్మల్గానే అరుస్తారు. నేను నిన్న చేసిన రచ్చకి అతని కోపాన్ని కూడా ఊహించలేకపోయాను అనుకుంటూ ఫ్రెష్ అయి మెల్లగా బయటకు వచ్చింది. ఎదురుగా మేడ్ లీటర్ పాల గ్లాస్తో రెడీగా ఉండడంతో ఆమె గుడ్లు బాతుగుడ్లలా చేసుకుని మరీ చూస్తూ ఉంది. ఇన్ని పాలా, ఇవన్నీ ఎవరికి? మీకే అమ్మా, సార్ మిమ్మల్ని ఇవి తాగే వరకు ఇక్కడే ఉండమని చెప్పారు. ఇన్ని తాగితే నేనుంటానా అనింది భయంగా. ఎక్కడికి వెళ్తారమ్మా, తాగండి, ఓన్లీ మిల్క్ తీసుకురాలేదు, బాదం మిల్క్ చాలా బాగుంటాయి అంటూ మేడ్ పొలైట్గా మాట్లాడుతూ అంజు చేతిలో పెట్టింది పాల గ్లాస్ని. ఇక తప్పక దాన్ని చేతిలో పట్టుకొని పెదవుల దగ్గర పెట్టుకొని కొంచెం కొంచెంగా తాగుతూ బెడ్ మీద కూర్చుంది అంజు. పాలు కంప్లీట్ కాకముందే మేడ్ అక్కడి నుండి వెళ్ళిపోవడం చూసి, హమ్మయ్యా, వీటిని నేను తాగలేను కానీ పారబోయడం ఇష్టం లేదే, ఏం చేస్తాం, ఇవి తాగితే డెఫినెట్గా వామిట్ అవుతుంది అంటూ మెల్లగా వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళగానే what are you doing wifey అన్న మాటలు వినిపించగానే గతుక్కుమంది అంజు. మెల్లగా వెనక్కి తిరిగింది. ఏం చేస్తున్నావు, పాలు పారబోయడానికి వెళ్తున్నావా అంటుంటే ఏం మాట్లాడలేదు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, 1 మినిట్లో పాల గ్లాస్ నా చేతిలో ఉండాలి, ఖాళీ పాల గ్లాస్ అని చెప్పగానే చెప్పడమే ఆలస్యం గుడ్లు పెద్దవి చేసుకొని చూసి ఇక పాల గ్లాస్ని నోటి దగ్గర పెట్టుకొని గటగట తాగేసి 1 మినిట్ లోపే అతడి చేతిలో పెట్టింది అంజు.
అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఇంకో సెకండ్ లేట్ అయితే నీకు నా చేతిలో ఉండేది అంటూ చెమటలు కక్కిన శరీరంతో వెళ్ళాడు బాత్రూమ్కి. అతను వెళ్ళిపోగానే గుండెల మీద చెయ్యి వేసుకుని హమ్మయ్య అనుకుంటూ కడుపులోకి వెళ్ళిన పాలకి స్టమక్ అంతా ఫుల్గా అనిపిస్తుంటే అటు ఇటు వాక్ చేస్తూ ఉంది అంజు. హర్ష ఫ్రెష్ అయి బయటకు వచ్చేసరికి వాక్ చేస్తూ కనిపించిన అంజుని చూసి నా డ్రెస్ ఎక్కడా అన్నాడు. మీ డ్రెస్ నాకేం తెలుసు సార్? ఫ్రెష్ అయి వచ్చిన వాడికి డ్రెస్ రెడీగా పెట్టాలని తెలీదా? ఇన్నోసెంట్ ఫేస్ వేసుకొని మాట్లాడమంటే చంపుతా, కొంచెం వాడు అని బ్రెయిన్ని చూపించాడు. ఇక అక్కడి నుండి వెళ్ళి ఏది తీసి ఇవ్వాలా అర్థం అవ్వట్లేదు ఆమెకి. అడిగితే అరుస్తాడేమో అని ఆమెకు నచ్చిన డ్రెస్ని తీసి హర్ష చేతిలో పెట్టింది అంజు. తలెవడు తుడుస్తాడే నీ బాబా? అయినా ఈ డ్రెస్ ఏంటి నా చేతిలో పెట్టావు? నువ్వు వచ్చే వరకు ఒలింపిక్ జ్యోతిని పట్టుకున్నట్లు పట్టుకోనా? బ్రహ్మీ డైలాగ్. అతని మాటలకి కంగారుగా దగ్గరికి వెళ్ళి అతడి చేతిలో ఉన్న డ్రెస్ తీసి బెడ్ మీద పెట్టి టవల్ తీసుకొని అతడి హెడ్ తుడుస్తూ చేరింది అంజు. అతడి హెడ్ అందక మునివేళ్లపై నిలబడి తుడుస్తుంటే ఆమె నడుం షో అవుతుంటే చిన్నగా నవ్వుకున్నాడు. ఇక తుడిచిన వెంటనే డ్రెస్ తీసి అతని చేతిలో పెట్టింది హర్ష. డ్రెస్ వేసుకొని బటన్స్ ఎవడు పెడతాడు అంటుంటే టవల్ని హ్యాంగింగ్కి ఆరేసి వచ్చి ఒక్కో బటన్ పెడుతుంది. అలా పెట్టే క్రమంలో పాప కళ్ళు ఆటోమేటిక్గా బాబు బాడీ మీద పడగానే బటన్స్ పెట్టేది మర్చిపోయి చూస్తూ ఉంది. ఆమె ఏం చేస్తుందో అర్థమైన హర్ష సైడ్ స్మైల్తో ఆమె చేతులని పట్టి దగ్గరికి లాక్కుంటూ, ఏంటి అంత టెంప్టింగ్గా కనబడుతున్నానా అలా చూస్తున్నావు అంటూ కళ్ళెగరేశాడు. అతని మాటలకి గుడ్లప్పగించుకొని చూస్తూ కాదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఏంటి అందంగా లేనా? కాదు సార్, నేను అలా అనలేదు, మీరు చాలా అందంగా ఉంటారు అనింది పప్పి ఫేస్తో. ఆమె మాటలకి నవ్వొస్తుంటే బటన్స్ పెట్టడం కూడా ఎంతసేపు, ఆఫీస్కి వెళ్ళనా లేక ఇంట్లోనే ఉండనా? ఇంకా ఫాస్ట్గా బటన్స్ పెట్టి దూరం జరిగింది అంజు. హర్ష మిర్రర్ ముందు నిలబడి తల కిందికేసి నిలబడి ఉన్న అంజుని చూసి ఆమె చెయ్యి పట్టి దగ్గరికి లాక్కొని ఆమె చేతిలో కోమ్ పెట్టి కోమ్ చెయ్యి అన్నాడు. ఇక అతడి హెయిర్ని దువ్వి అయిపోయింది సార్ అన్నట్లు తల గిరగిరా తిప్పేసింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.